హాయ్, హలో, నమస్తే, welcome to Telugu Now. నేను మీ సమ్రాట్. ఈ రోజు అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయితో తన ప్రయాణాన్ని స్టార్ట్ చేసి ప్రజల కోసం సినిమాని పక్కన పెట్టి పబ్లిక్ సర్వెంట్గా మారిన పవన్ కళ్యాణ్ గారి బర్త్డే విషెస్ చెప్పుకుంటూ, తొలి ప్రేమతో మీ చిలిపి అల్లరిని చూపించి, అమ్మాయి కనిపిస్తే చాలు నాకేమవుతుందో అర్థం కావట్లేదు అనే ఒక క్యూట్ ఎక్స్ప్రెషన్తో మెగాస్టార్కి తమ్ముడిలాగే కాకుండా, సినిమాల్లోనే కాకుండా జనాలకే తోడుగా ఉంటూ, ఏ నువ్వు నంద అయితే ఏంటి, నేను బద్రి బద్రీనాథ్ అని అప్పట్లోనే ఒక అర్జున్ రెడ్డిని చూపించారు. బాయ్ బాయ్ ఏ బంగారు రవణమ్మ, బాయ్ సెరువు కాడ బోరింగు రవణమ్మ అని పాడాలన్నా మీరే, ఎవరికైనా బాయ్ బాయ్ అని చెప్పాలన్నా మీరే. జానీ లాగా మనకంటూ ఒక రోజు వస్తుందన్నయ్య అని చెప్పి జనాల కోసం గెలిచి వాళ్ళకి మంచి రోజులు ఇచ్చారు. ఎక్స్క్యూజ్ మీ, లైఫ్లో దేనైనా నాశనం చేయటం ఈజీయే, క్రియేట్ చేయడమే కష్టం అని చెప్పిన బాలు మన ఇంటి ఫ్యామిలీ మెంబర్ లాగా చెప్పి, కష్టం విలువ చెప్పి, కష్టపడే వాడికే భూమిపైన బతికే హక్కు ఉంది అని చెప్పారు. జల్సా ద్వారా కష్టం అంటే ఏంటో చెప్పిన మా చెగువేరా మీరే. గబ్బర్ సింగ్ తో ధర్మానికి దమ్ముంది, కెమెరామ్యాన్ గంగతో రాంబాబుతో నిజంని ఎప్పుడు జనాల మధ్యనే ఉంచాలి అని చెప్పి ఇప్పుడు ధర్మానికి నిజాయితీకి ఒక లీడర్ లాగా నిలిచిపోయారు. అది కేవలం సినిమాలోనే కాదు, జనసేన లీడర్గా పవన్ కళ్యాణ్ జనాలకి నమ్మకం అండ్ ప్రేమ పొందారు. అన్నయ్య అని పిలవటం జనాలు మొదలుపెట్టారు. జనాలతో ఎప్పుడు ఉంటూ చూసుకుంటూ భీమ్లా నాయక్ లాగా ఏ ఎవడ్రా మలనాపేది అని సినిమా కోసం కాదు, జనాల కోసం ఒక్కడే సైన్యంగా నిలిచాడు. జనసేనాధికారుడిలాగా ఉన్న పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి a huge happy birthday and happy returns of the day.